Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో యాక్చువల్లీ మనం ఫాలో అవుద్దని చెప్పాము. బట్ ఈరోజు అయితే మార్కెట్ అయితే ఒక కన్సల్టేషన్ జోన్లో వచ్చి ఒక మార్కెట్ అయితే ఒక రికవరీ వచ్చిందనమాట. సో ముందుగా మార్కెట్ అప్డేట్ కనుక చూసుకుంటే 159 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 49,258 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ ఈ రోజు అయితే మార్కెట్ అయితే నేను చెప్పాను ఫస్ట్ మార్కెట్ ఫాలో అవుతుందని, అదేవిధంగా మార్కెట్ అయితే ఫాలో అయ్యి సో ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయిందనమాట. సో ఒక హయ్యర్ హై హయ్యర్ లో ఫామ్ చేసుకుంటూ మార్కెట్ అయితే ఒక రికవరీ అయితే జరిగింది. సో యాక్చువల్లీ నేను ఏ విధంగా ఎంటర్ తీసుకున్నానో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేను ఏం చెప్పాను, మార్కెట్ ఇంకా ఫాలో అవుతుంది, కొంచెం ఒక 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మార్కెట్లో ఎంటర్ తీసుకోమని చెప్పాను. సో అదేవిధంగా 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మనకి ఇండికేషన్ ఏంటంటే, సో మార్కెట్ ఈ లెవెల్లో ఉంది. సో ఈ లెవెల్ నుంచి ఈ బ్రేక్అవుట్ అయితే మనం ఎంట్రీ తీసుకోవాలన్నమాట. సో ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో అప్పుడు నేను ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను ప్రాఫిట్స్. సో దాని తర్వాత ఇంక ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్ ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు అయితే మార్కెట్ అయితే ఒక అంటే ఈ రోజు మార్కెట్ బట్టి అబ్జర్వ్ చేస్తే కొంచెం రికవరీ అయ్యేటట్టే కనిపిస్తుంది. సో గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం ఇంకా మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు, మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుంది. ఓకేనా friends? So support and resistance video అందులో పడితే మీరు కాల్ స్క్రీన్షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching.